చిత్తా నక్షత్రం వారికి సంబంధించినటువంటి 2025 ఉగాది తర్వాత ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ సంవత్సరం అనుకూలమైన కాలము. విద్యా విషయాల పట్ల, చదువు పట్ల, ఎగ్జామ్స్ పట్ల విశేషమైనటువంటి శ్రద్ధ పెడతారు. ఉన్నత విద్యల కోసం, ఉన్నత గోల్స్ సాధించడం కోసం బాగా కష్టపడతారు. అలాగే స్పోర్ట్స్లో కూడా బాగా రాణిస్తారు. పోటీ పరీక్షలో అద్భుతమైన విజయాలు పొందగలుగుతారు. చక్కని ర్యాంకులు, చక్కని కాలేజీలో సీట్లు, విదేశీ చదువు పరంగా సీట్లు పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఈ సంవత్సరం అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. నిరుద్యోగులకి మంచి శుభవార్తలు వింటారు. పదోన్నతులు, జీతాలు పెరగడాలు, ప్రమోషన్లు రావడాలు, ఇంక్రిమెంట్లు, ఉద్యోగ మార్పులు, విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలతలు. విదేశాల్లో ఉండేవారు ఖాళీగా ఉంటే కనుక ఉద్యోగ ప్రయత్నం చేస్తే అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే సహ ఉద్యోగస్తుల ద్వారా సత్సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి, గొడవలు తగ్గుతాయి, ఉద్యోగపరంగా మార్పులు తీసుకుంటారు. అలాగే కొంతమంది ఉద్యోగాల నుంచి వ్యాపారాలకు మళ్ళీ అవకాశాలు ఉన్నాయి. వ్యాపారపరంగా కూడా ఈ సంవత్సరం విశేష లాభదాయకంగా కనపడుతోంది. పెట్టుబడులు అనుకూలిస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి సబ్సిడీలు, పథకాలు, లోన్లు లేదా దానికి సంబంధించి పర్మిషన్లు అనుకూలిస్తాయి. పెట్టుబడులు పెట్టడానికి కూడా చక్కని సమయంగా కనపడుతుంది ఈ సమయం. కాబట్టి పార్ట్నర్షిప్తో వ్యాపారాలు చేసేటప్పుడు జాతకాలు చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. వ్యాపార విస్తరణ అవకాశాలు బాగా ఉన్నాయి. అలాగే వ్యాపార లాభాలు ఉన్నాయి. వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా ఈ సంవత్సరం మంచి సంబంధాలు రావడం, మీరు కోరుకున్న అమ్మాయిలతో పెళ్ళిళ్ళు అవ్వడం లేదా అబ్బాయిలతో పెళ్ళిళ్ళు అవడంతో పాటుగా సంతానం కోసం ఎదురు చూసేవారు కూడా ఈ సంవత్సరం సంతాన యోగ్యత, సహజ సిద్ధంగా సంతాన ప్రాప్తి కనపడుతుంది. అయితే ఏదైనా గ్రహ దోషాలు ఉంటే కనుక వాటికి పరిహారాలు చేసుకుని సంతానం కోసం ప్రయత్నం చేసినా బాగుంటుంది. అలాగే శుభవార్తలు, కుటుంబపరమైన వాటి ఆనందకరమైన వాతావరణము, ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు తగ్గడము, రుణాలు తీరడము, కొత్త ఆదాయ మార్గాలు అన్వేషించుకోవడము, అలాగే పార్ట్ టైం బిజినెస్లు కానీ పార్ట్ టైం జాబులు కానీ చేయడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా అనేక మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి, పెట్టుబడులు పెట్టడానికి బాగా అనుకూలించే అవకాశంగా కనపడుతోంది. అలాగే గృహాలు, ఇళ్ల స్థలాలు, పొలాలతో పాటుగా భూములు కొనుగోలు చేయడానికి, వాహనాలు కొనుగోలు చేయడానికి చక్కని యోగ్యదాయకంగా ఈ సంవత్సరం కనపడుతోంది. అలాగే రుణాలు తీరుస్తారని చెప్పొచ్చు. అలాగే కొత్త రుణాలు బ్యాంకుల ద్వారా తీసుకుని ఏదైనా పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసేవారికి, ఫ్యాక్టరీలు పెట్టేవారికి, ఇండస్ట్రీలు పెట్టేవారికి చక్కని అవకాశాలు అయితే మాత్రం వస్తాయి. ఆర్థిక లావాదేవీల విషయాల్లో ఎక్కువ నిర్ణయాలు, ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పొచ్చు. ఎవరిని నమ్మకండి, ఎవరికి నమ్మి డబ్బులు అప్పు ఇవ్వకండి. కుటుంబ సభ్యులతో కూడా సత్సంబంధ బాంధవ్యాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అనుబంధ బాంధవ్యాలు చాలా బాగుంటాయి. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది అని చెప్పొచ్చు. గొడవలు తగ్గుతాయి. కుటుంబ సభ్యుల పట్ల కూడా ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెడతారని చెప్పొచ్చు. విదేశీ ప్రయాణాలు చేసేవారికి మాత్రం ఆటంకాలు, విఘ్నాలు ఉన్నా కూడా జాతక పరిశీలన చేసుకుని ఏదైనా పరిహారాలు చేసుకుంటే విదేశాలు వెళ్ళే యోగ్యతలు ఎక్కువ ఉంటాయి ఈ సంవత్సరం మీకు. అయితే విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూలతలు ఎక్కువగా కనపడుతున్నాయి. విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నం చేస్తే మాత్రమే అనుకూలతలు ఉన్నాయి, కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. కొంతమందికి ఉద్యోగాలు మారవలసి రావడం, ఉద్యోగాలు పోవడం, మళ్ళీ వెతుక్కోవడం, మళ్ళీ రావడం, ఇలా లేటుగా ఉద్యోగ అవకాశాలు లాంటివి కనపడుతున్నాయి. జాగ్రత్త. ప్రేమ వ్యవహారాలు ఎందు మాత్రం ఎక్కువ అనవసరమైనటువంటి వ్యామోహాలు పెంచుకోకండి. ఎందుకంటే అనవసరమైన వ్యక్తులతో సంబంధాలు పెట్టుకుని, ప్రేమ వ్యవహారం పెట్టుకుని మీ జీవితంలో ఉండే గోల్స్ రీచ్ అయ్యే పరిస్థితి తక్కువ అయ్యే అవకాశం కనపడుతుంది. లేదా మీ లైఫ్లో డిస్టర్బెన్స్లు కనపడతాయి. జాగ్రత్త. ప్రేమికుల మధ్య సఖ్యత అయితే మాత్రం ఉంటుందని చెప్పొచ్చు.
నిజమైన ప్రేమికుల మధ్య మాత్రం అనుబంధం ఏర్పడుతుంది. కొత్తగా ఏమైనా ప్రపోజ్ చేస్తే అనుకూలిస్తుంది. అయితే ఈ సంవత్సరం వివాదాలు, కోర్టు తగాదాలు విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అనవసరమైనటువంటి మానసిక అశాంతి, విపరీతమైన ఖర్చులు వీటి వల్ల కనపడుతున్నాయి. శత్రువుల పట్ల మాత్రం విజయం అయితే లభిస్తారు, కాకపోతే విపరీతంగా ఖర్చు అవుతుంది. ఆరోగ్యం పట్ల కూడా కొంచెం అంతంత మాత్రమే ఆరోగ్యంగా కనపడుతుంది. చిన్న చిన్న దీర్ఘకాలిక రోగాలు, అస్వస్థతలు, అనవసరమైనటువంటి పడిపోవడాలు, దెబ్బలు తగలాలు, నీరసం రావడాలు లాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఎక్కువగా ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ పెట్టాలి. వృత్తి పనులు చేసేవారు, చేతి కుల వృత్తుల పనులు చేసేటువంటి వారికి వీళ్ళందరికీ కూడా అనేక రకాల ప్రాజెక్టులు, అనేక రకాల వర్కులు రావడంతో పాటుగా అనుకూలమైన వాతావరణము, చక్కని విజయము, చక్కని విశేష ధనప్రాప్తి కనపడుతున్నాయి. కాకపోతే విపరీతమైన టెన్షను, శ్రమ బాగా ఉంటాయి, అదొకటి మాత్రం ఎక్కువ. అయితే ఉద్యోగిని ఉద్యోగస్తులకి సహా ఉద్యోగస్తులతో చిన్న చిన్న చికాకులు కనపడుతున్నాయి. వ్యామోహాలకి దూరంగా ఉండండి, ఎవరిని కూడా అనవసరంగా డిస్టర్బ్ చేయకండి. ఆ రకంగా చేసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే అన్ని రకాల విషయాలను కూడా తత్వ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసి లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.